హాయ్ నమస్తే అందరికీ, welcome to Jai jawan jai kisan. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇది దూడల వీడియో, Erragadda market. ఒకసారి మొత్తం చూడండి, చూసుకోండి. ప్రతి వారం వస్తుంటాయి దూడలు, మంచి సైజు ఉన్నాయి ఇవి. అన్న ప్రతి వారం తీసుకొస్తుంటాడు Erragadda మార్కెట్లో. మాట్లాడి తీసుకోవాలా, రేట్లు మాత్రం చెప్పడం అంతే చెప్తారు. మీరు మాట్లాడి తీసుకుంటే మీకు తక్కువ ఖర్చు అవకాశాలు ఉంటాయి. చూడండి, మంచి సైజు ఉన్నాయి దూడలు మాత్రం. అంటే ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ దూడ, ఇది మాత్రం బాగుంది, మంచి సైజు ఉంది. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మాత్రం ప్రతి ఆదివారం జరుగుతుంది market, Erragadda market. ఇక్కడ కొన్ని దూడలు ఉన్నాయి చూడండి. రెండు రెండు సంవత్సరాలన్నర ఉంటాయి కావచ్చు ఏజ్ వచ్చేసి. మీకు యావరేజ్గా 30 నుంచి వెళ్ళి 70-80 వేల వరకు దొరుకుతుంటాయి ఇక్కడ దూడలు. మాట్లాడి తీసుకోవాలి, మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. బేరం మాత్రం పక్కా ఉంటుంది. చూడండి ఒకసారి చూపిస్తాం మీకు రింగ్ క్వాలిటీ, మంచి సైజు ఉన్నాయి. ఇందులో ఇది ఒకటి మీనీ ఉంది దూడ చూడండి. యావరేజ్గా 2 సంవత్సరాల నుంచి వెళ్ళి దూడలు ఉంటాయి మీకు ఇక్కడ. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అట్లా చూసి తీసుకోండి. బాగున్నాయి గేదెలు మాత్రం. ఇందులో ఒక మీనీ ఉంది. ఈ మీనీ దానికి ఏం చెప్తున్నానా? 65 చెప్తున్నట్ట. మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, మార్కెట్లో మాట్లాడుకుని తీసుకోవాలా. బాగున్నాయి చూడండి. ఇక్కడ కొన్ని దూడలు చూసుకోవచ్చు. ఇవి కొంచెం సైజ్ పెద్దగా ఉన్నాయి వాటితో కంపేర్ చేస్తే. 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలున్నర. రేట్ చెప్పడం మాత్రం చాలానే చెప్తారు, మీరు మాట్లాడి తీసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక్కడ దూడల్ని బేరం అవుతుంది, చూసుకోవచ్చు. 55,000 చొప్పున చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఇవి చూడండి, 2 సంవత్సరాలు ఉంటాయి అన్న, 2 సంవత్సరాలు ఏది ఉంటాయి చూడండి. ఇవన్నీ దూడలు ఇవన్నీ. ఇందులో ఏమైనా చూడి ఉన్నాయా అన్న? అటు సైడ్ అవన్నీ కట్టినాయంట, చూసుకోవచ్చు. ఈ లోకల్ దూడలు చూసుకోండి. మీకు 20-25 వేలలో దొరుకుతాయి. మాట్లాడుకోవాలి, చెప్పడం మాత్రం చాలా చెప్తుంటారు, మీరు మాట్లాడి తీసుకోవాలి. ఇక్కడ ఎద్దులు కూడా వస్తుంటాయి. ఈ ఎద్దులు అనేవి కటింగ్ కోసం తీసుకెళ్తుంటారు, చూసుకోండి. ఇంతకుముందు చూపించిన కదా దూడలు ఇవే చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి వారం వస్తుంటాయి, adhi varam adhi varam జరుగుతుంది. చూడండి ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసుకోవచ్చు దూడలు చూసుకోవచ్చు. ఈ రెండు దూడలు వచ్చేసి 54,000కు ఈ అన్న తీసుకున్నాడంట. సంవత్సరంన్నర ఏది ఉంటాయి అంటున్నాడు. ఒకసారి కామెంట్ చేయండి ఎంత ఉంటాయో. 54 55?
55 తీసుకున్నా.
55 అంట చూడండి. చూడండి jafrabadi bull 45,000కు తీసుకున్నారంట. 2 సంవత్సరాల వరకు ఉంటుంది ఇది. ఒకసారి చూసుకోవచ్చు ఎలా ఉందో. దీని కొమ్ముల సైజ్ చూడండి, మంచి క్వాలిటీ ఉంది బుల్ మాత్రం.
45,000 అట. ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. బుల్ మాత్రం బాగుంది. 45,000 పెట్టాలా లేదా కామెంట్ చేయండి. బుల్ చూడండి, చెప్పడం 2,10,000 చెప్తున్నట్టు అన్న. లక్ష ఎంత అడిగిండు లాస్ట్? 1,40,000 వరకు అడిగిండు, కానీ ఇవ్వట్లేదంట. చూడండి, నాలుగు నాలుగు పనుల మీద ఉన్నాయి, చూసుకోవచ్చు. చూడండి, రెండు దూడలు వచ్చేసి ఒక్కొక్కటి 61,000 చొప్పున తీసుకున్నాడంట అన్న. మాట్లాడమంటే అన్న ఏమంటుంటే జాబ్ చేస్తారంట, అందుకోసం మాట్లాడట్లేదు. 61,000 చొప్పున రెండు కలిపి 1,22,000కు తీసుకున్నారు. 2 సంవత్సరాలన్నరకు పైగా ఉంటే 3 సంవత్సరాల వరకు ఉంటుంది ఏజ్. రెడీ టు హీట్ ఉన్నాయి ఇవి, చూసుకోవచ్చు. కామెంట్ చేయండి ఎంత పెట్టాలనో. ఒకసారి మీకు దూడలను పూర్తిగా చూపిస్తా. మంచి సైజు ఉన్నాయి, మంచి రింగ్ క్వాలిటీ సూపర్ ఉన్నాయి. 1,22,000కు రెండు.